శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతోంది, అది ఎటువంటి శక్తి, ఆ శక్తి బయటకు రావటం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అంటే అది ప్రతికూల శక్తా లేక అనుకూల శక్తా, ఆ శక్తి బయటకు రావటం మూలంగా మీకు ప్రతికూలతలు వస్తాయా, అనుకూలతలు వస్తాయా, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అంటే ఎవరైనా వీరి కళ్ల ముందు ఆపదల్లో ఉన్నట్లుగా కనిపిస్తే, ఏదైనా అవసరంలో ఉన్నట్లుగా కనిపిస్తే మాత్రం శక్తికి మించిన సహాయాలు సైతం చేస్తూ ఉంటారు. బంధాలు, అనుబంధాలు ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువ. వాటి కోసం నిరంతరం పాటుపడుతూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో బంధాలను కాపాడుకోవటం కోసం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో చూసినట్లయితే కుంభరాశి వారికి ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఊహించని మార్పులు వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మూడు తేదీలు అనేవి ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఫలితం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ఎందుకంటే దీనికి కారణం మీ యొక్క జీవితంలో, మీ యొక్క గృహంలో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుంది. ఈ మూడు రోజుల్లో మీరు చాలా కీలకమైన పరిణామాలను మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క లైఫ్లో చాలా రకాల కష్టాలు ఎదుర్కొంటూ వస్తున్నారు. అసలు మీకు మీ యొక్క లైఫ్ అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా, అంటే పెద్ద ప్రశ్నలాగా మిగిలిపోతోంది. ఎందుకంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య పుట్టుకొస్తుంది. అలాగే మీరు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో ఉండటం లేదు. సమస్యలు అలాగే దుఃఖాలు, కష్టాలు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటో మీకు అర్థం కావటం లేదు. పక్కవారిని చూసి మీ యొక్క జీవితం ఎందుకలా లేదని ఎప్పుడూ కూడా మానసికంగా కృంగిపోతూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో ఉండటం లేదు. డబ్బు సంపాదించడానికి ఆదాయ మార్గాలు దొరకటం లేదు. ఒకవేళ మీరు కష్టపడి డబ్బు సంపాదించినా కానీ అది నీళ్లలాగా వృధాగా ఖర్చయిపోతుంది. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండటం లేదు. డబ్బు పొదుపు చేసుకునే అవకాశమే ఉండటం లేదు. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. ఈ శక్తి ఎప్పుడైతే మీ ఇంట్లో దాగి ఉంటుందో మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలే మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలే కాకుండా అనారోగ్య సమస్యలు, అంటే మీకు చాలా రకాల అనారోగ్య సమస్యలు రావటం, కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారం అనేదే లేకపోవటం, అలాగే ఎప్పుడు కూడా ఏదో ఒకటి కోల్పోయిన వారిలాగా మీ యొక్క మనస్సు కాని శరీరం కాని ఉండటం, అలాగే మీ యొక్క జీవితంలో కుటుంబ కలహాలు కూడా పెరగటం. అంటే మీరు ఎంత మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఉందామనుకున్నా కానీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే తగాదాలు రావటం, కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా లేకపోవటం, అలాగే మీరు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే ఆ పనిలో కూడా మీరు సక్సెస్ని పొందుకోలేకపోవటం, అంటే ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం దక్కకపోవటం, పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించకపోవటం, ఇటువంటి అనేక రకాల సమస్యలకి కారణం మీ యొక్క జీవితంలో మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీ. ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడైతే మీ ఇంట్లో దాగి ఉంటుందో ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే మీ యొక్క జీవితంలో ప్రశాంతత లేకపోవటం, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, తోబుట్టువుల మధ్య గొడవలు, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు ఏది సాధించాలి అనుకున్నా కానీ సాధించలేకపోతారు. ఉద్యోగం రాకపోవటం, ఉద్యోగ జీవితంలో సమస్యలు, అలాగే వ్యాపార జీవితంలో సమస్యలు, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలకి కారణం ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ. ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అనేది మన యొక్క గృహంలోకి ప్రవేశించడానికి ప్రధానమైన కారణం చెడు దృష్టి. అంటే ఎవరైతే మనల్ని కుళ్ళుతో అసూయతో చూస్తారో, మనం ఎదుగుతుంటే ఓర్వజాలని కళ్ళు ఎవరికైతే ఉంటాయో వారి యొక్క చెడు దృష్టి కారణంగా ఈ నెగటివ్ ఎనర్జీ మన యొక్క గృహంలోకి ప్రవేశిస్తుంది. లేకపోతే బయటకు వెళ్లి వచ్చే సమయంలో మనం ఏదైనా వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్లి తొక్కకూడని పదార్థాలను తొక్కి ఇంట్లోకి వస్తే కూడా ఈ నెగటివ్ ఎనర్జీ మన కాళ్ల ద్వారా గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే బయటి వ్యక్తుల యొక్క కాళ్ల ద్వారా కూడా మన యొక్క గృహంలోకి ప్రవేశించవచ్చు. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన యొక్క గృహంలోకి వస్తుందో అది ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అప్పుడు జీవితంలో ప్రతీది కూడా మనకు సమస్యగా మారుతుంది. ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలకి కారణం ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ. అయితే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీరు చేసేటటువంటి ఒక చిన్న పరిహారం ఈ నెగటివ్ ఎనర్జీని, అంటే ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తిని సమూలంగా బయటకు నెట్టేస్తుంది. అంటే మీరు చేసేటటువంటి ఈ చిన్న పరిహారం ద్వారా ఖచ్చితంగా ఆ నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి ఈ యొక్క మూడు తేదీల్లో మీరు ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోండి. దానికోసం రెండు నిమ్మకాయలు తీసుకోండి. పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయల్ని రెండింటిని తీసుకోండి. ఒక నిమ్మకాయకు పూర్తిగా కుంకుమ రాసేయండి, మరొక నిమ్మకాయకు పూర్తిగా కాటుక రాసేయండి. అంటే ఒక నిమ్మకాయ ఎరుపు రంగులో ఉండే విధంగా, మరొక నిమ్మకాయ నలుపు రంగులో ఉండే విధంగా ఆ రెండు నిమ్మకాయలకు కుంకుమ ఒకదానికి లేదా ఎరుపు రంగు ఒకదానికి, మరొకటి నలుపు రంగు లేదా కాటుక, ఇలా అంటే ఒకటి ఎరుపు రంగులో మరొకటి నలుపు రంగులో ఉండే విధంగా చేసి కుడి చేతిలో నలుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను, ఎడమ చేతిలో ఎరుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. రాత్రి సమయంలో అందరూ పడుకున్నాక ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంటే ఇల్లంతా కూడా తిరిగే సమయంలో ఎటువంటి దుష్టశక్తి ఉన్నా కానీ బయటకు వెళ్ళిపోవాలని మనస్సులో చెప్పుకుంటూ మీరు ఇల్లంతా తిరిగేసేయండి. మీరు బయటకు వెళ్లే వీలైతే కనుక, అంటే మీరు ఆ సమయంలో బయటికి వెళ్లే వీలైతే కనుక ఆ రెండు నిమ్మకాయలను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కుడి చేతిలో ఉన్నదాన్ని ఎడమ వైపుకు విసిరేయండి, ఎడమ చేతిలో ఉన్నదాన్ని కుడివైపుకు విసిరేయండి. ఒకవేళ వీలు కానివారు ఏదైనా కవర్లో పెట్టేసి ఇంట్లో హాల్ రూంలో ఒక మూలన పెట్టేసేయండి. ఉదయం లేవగానే ఐకా నిమ్మకాయలని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశానికి వెళ్లి కుడి చేతిలో ఉన్నటువంటి నిమ్మకాయను ఎడమ వైపుకు, ఎడమ చేతిలో ఉన్నటువంటి నిమ్మకాయను కుడివైపుకు విసిరేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకుని స్నానం చేసి దీపారాధన చేసుకుని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. రాత్రి సమయంలో పడవేసినా సరే అండి, ఇంటికి రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఉదయం లేవగానే మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపం వెలిగించాలండి. అంటే శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఇంట్లో దీపం వెలిగించుకొని సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ మూడు తేదీల్లో ఈ విధంగా కనుక చిన్న పరిహారం మీరు చేసుకున్నారంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీ, ఆ ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది సమూలంగా బయటకు వెళ్లిపోతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి మార్పులైతే కలగాలని ఆశపడుతున్నారో ఆ మార్పులన్నీ కలుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ మూడు తేదీల్లో చిన్న పరిహారం చేసుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.